Hello friends, good morning. As యూజువల్గానే పొద్దున్నే లేచి పనులన్నీ స్టార్ట్ చేశానండి. అయితే మనకి ఫ్రైడే ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా, శివరాత్రి. క్లీనింగ్ అయితే చేయాలి ఈరోజు. మళ్ళీ ఈరోజు చేయలేదనుకోండి రేపు కుదరదు, ఎల్లుండ మనకి ఎలాగో ఫెస్టివల్ కాబట్టి ఈరోజు చేయాల్సిందే. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉతికేసి పెట్టుకున్నాను ఆల్రెడీ, కానీ దుప్పట్లు అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేయాలి. బీరకాయ ఉంది, దీంతో కర్రీ చేద్దామని అనుకుంటున్నా, కానీ సరిపోదు. రెండు ఎగ్స్ ఉంటే అవి వేసేస్తాను. ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఎగ్స్ నీచు వాసన వస్తాయి కదా, నాన్ వెజ్ కాబట్టి మళ్ళీ సింక్ అంతా మొత్తం అన్నీ క్లీనింగ్ అనమాట. అవన్నీ క్లీన్ చేసేసుకుంటే రేపు ఇంకా నేను టూ డేస్ వరకు అయితే నాన్ వెజ్ వండను. మళ్ళీ క్లీనింగ్లు అన్నీ చేసుకున్న తర్వాత నాన్ వెజ్ వండాలంటే నాకు అసలు చిరాకు. స్టవ్ అవన్నీ కూడా క్లీనింగ్ చేస్తాను. బట్టలు అయితే చాలా ఉన్నాయండి ఉతకాల్సినవి. అయితే ఎవరైతే పిల్ల చిన్నపిల్లలతో ఉన్నారో వాళ్ళు కొంచెము ఇలాంటి టైంలో మనం ఎక్కువ ప్రెషర్ తీసుకోకూడదనమాట. మనం ఒకసారి టైలరింగ్లో సక్సెస్ అయ్యామనుకోండి, ఆటోమేటిక్గా బ్లౌజులు అనేవి వస్తూనే ఉంటాయి. వస్తున్నాయి కదా అని చెప్పేసి ప్రతి బ్లౌజ్ తీసుకుంటే మెంటల్ టార్చర్ తప్ప ఇంకేమీ ఉండదు. మనం అంత పరుగులు పెట్టకుండా ఇంట్లో చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఆ తర్వాత మనం ఉన్న టైంలోనే టైం అనేది స్పెండ్ చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, సిక్స్కి లేస్తాను, ఇంకా టైం అటు ఇటు కాదనమాట. నేను కొంచెం లేజీగా ఉన్నా సిక్స్కే లేస్తాను, ఫాస్ట్గా ఉన్నా సరే సిక్స్కే లేస్తాను. అది అలారం అలా మోగిపోతూ ఉంటుంది డైలీని. లేచిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అంతా కూడా నాన్ స్టాప్గా చేసుకుంటా. నైన్ థర్టీ వరకు అయిపోతాయండి పనులన్నీ. ఆ తర్వాత టెన్ వరకు అయితే కూల్గా చేసుకుంటాను, ఇంకా పరుగులు పెట్టను. ఎందుకంటే ఇంకా చేయాల్సిన పనులన్నీ అయిపోయినాయి కదా, నెమ్మదిగా ఫోన్ చూసుకుని కొన్ని ఏమన్నా కమెంట్స్ ఉంటే రిప్లై ఇచ్చుకుని, తర్వాత ఎలాంటి బ్లౌజులు మనం కట్ చేసి చూపించాలి. ప్రిన్సెస్ కట్ అడుగుతున్నారు, అది దానికోసం అయితే నేను కొన్ని వీడియోస్ చూస్తున్నానండి. ఈ మధ్యన ఒక వీడియో చూసాను రాత్రే, రాజా రాణి కోచింగ్ అని హిందీ ఛానల్ అనమాట. అవి చాలా టాప్ అనమాట, మన యూట్యూబ్లోనే కాదు, ఫ్యాషన్ డిజైనరు ఫ్యాషన్ డిజైనరే కానీ కొంచెం డిఫరెంట్గానే ఉందనుకోండి. కానీ దాంట్లో ఒక టిప్ అయితే నాకు అర్థమైంది. మనకి ప్రిన్సెస్ కట్ పర్ఫెక్ట్గా షేప్ రావాలంటే మనకి సెంటర్ పాయింట్ ఉంది కదా, చెస్ట్ మిడ్ పాయింట్, ఒక చెస్ట్ మిడ్ పాయింట్ నుంచి ఇంకో చెస్ట్ మిడ్ పాయింట్ పాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకుని అలా మార్కింగ్ వేసుకోవాలని చెప్పింది. అదొక టిప్ అయితే నాకు అర్థమైంది, మిగతాది నాకు అర్థం కాలేదు. అంటే కూల్గా కూర్చుని చూస్తే అర్థమవుతుందండి, హిందీలో చెప్తుంది అనమాట. హిందీ నాకు అర్థమవుతుంది, మాట్లాడగలుగుతాను, అదేం ప్రాబ్లం లేదు, లాంగ్వేజ్ ప్రాబ్లం నాకు అస్సలు లేదు. మెయిన్ వచ్చేసి మనకి టైం లేదు. అప్పుడు రోజుల్లో అంటే నాకు ఏది టైలరింగ్ రాదు కాబట్టి సైలెంట్గా కూర్చుని నెమ్మదిగా అన్నీ రాసుకుంటూ నేర్చుకున్నాను. కానీ ఇప్పుడు మనకు అది ఆ సిచ్యువేషన్ లేదు కదా, సిచ్యువేషన్ మొత్తం కూడా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు మనకి నేర్చుకున్నంత టైము లేదు, అది నేర్చుకుని యూట్యూబ్లో పెట్టేంత టైం కూడా లేదు. ముందు ఫస్ట్ కస్టమర్స్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి, యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేయాలి. కాబట్టి నేను అదంతా చూడలేదు, కానీ అది ఒక్క పాయింట్ నాకు బాగా అర్థమైంది. నిన్న రాత్రి నుంచి చూశాను. ఆ పాయింట్ నుంచి నేను ఇంకో పాయింట్ కూడా కనిపెట్టుకున్నాను నేను. ఇప్పుడు అలా బాడీ మీదకి వెళ్ళి వెళ్ళిపోయి మనం ఈ చెస్ట్ నుంచి ఆ చెస్ట్ వరకు మన టేప్ పెట్టి కొలిస్తే అంత బాగోదు కదా కస్టమర్ దగ్గర నుంచి. కాబట్టి నేను ఏం చేశానంటే మా గురువు గారు ఉన్నారు కదా, అది రిషి టైలర్స్, అందులో సార్ ఒకసారి చెప్పారనమాట, మనకి హయ్యర్ చెస్ట్ ఉంటుంది కదా, చంక కింద నుంచి చూస్తాం కదా, అందులో పదో భాగాన్ని మనం ప్రిన్సెస్ కట్ కింద పెట్టుకోవాలని ఆ మెథడ్ అనేది వాడుతున్నాను. తను చెప్పింది ఇది సేమ్ ఈక్వల్గానే అయింది, కానీ బాడీ మీదకి వెళ్ళి అలా చూడడం అంత బాగోదు కాబట్టి ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అలా కొన్ని కొన్ని నేను పాయింట్స్ రాసుకున్నానండి మీకు ప్రిన్సెస్ కట్ కోసం ట్రైనింగ్ తీసుకుంటానికి. ఎందుకంటే ఒకసారి స్టార్ట్ చేసామంటే ఏదో ఒక మెథడ్ ఫాలో అవ్వాలి. నా ఛానల్లో చాలా మెథడ్స్ ఉన్నాయి. ప్రిన్సెస్ కట్ అనేది ఒక రకంగా లేదు, ఆర్మ్ లూజ్ తోటి, తర్వాత మళ్ళీ దీంతో దాంతో అంటూ చాలా రకాలు ఉన్నాయి. కానీ అన్ని రకాలు చూ చూడడం వల్ల మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఏదో ఒక పర్ఫెక్ట్గా మెథడ్ని పట్టుకోవాలి. ఆ మెథడ్ కోసమే నేను ఎన్ని రోజుల నుంచి వేస్ట్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే నేను ఫిక్స్ చేశాను ఒక మెథడ్ అనేది. ఆ మెథడ్ అనేది నిన్న ఒక బ్లౌజ్ కుట్టాను ప్రిన్సెస్ కట్టు, చాలామందికి అర్థమైంది, కొంతమందికి ఇంకా చెప్పండి అక్క అన్నారు. ఇంకా మీకు డౌట్ రాకుండా ఉండటానికి ఇంకా నేనైతే స్టార్ట్ చేస్తానండి. ఇంకా బోర్డు మీద చెప్పాలా ఏదైనా క్లాత్ మీద చెప్పాలా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. బోర్డు మీద చెప్తే నాకు చాలామంది రీచ్ ఉండదు అనమాట. ఎందుకో నాకు ఇప్పటికే అర్థం కాదు. బోర్డు మీద చెప్పామనుకోండి వాళ్ళు ఒకరోజు చూస్తారు, రెండో రోజు చూడరు. అదే క్లాత్ మీద చెప్తే బాగా అర్థమయ్యేటట్టు చూస్తున్నారు. కాబట్టి నేను చూసుకోవాలి, క్లాతులు చూసుకోవాలి కదా. ఫస్ట్ వచ్చేసి మనకి నాలుగు సైజులండి. చిన్నపిల్లల సైజు అన్నమాట, థర్టీ సైజు అంటే చిన్నపిల్లలది థర్టీ సైజు ఒకటి, థర్టీ లోపు అన్ని థర్టీ నుంచి థర్టీ లోపు, మళ్ళీ థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ వరకు ఒకటి, థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్ వరకు వచ్చి ఒకటి, ఫార్టీ నుంచి ఇంకా వేరే ఉంటుంది అనమాట. అన్ని నాలుగు సైజులు ఉంటాయి. ఆ నాలుగు సైజులకి బండ గుర్తులతో చెప్పాలి. ఆ బండ గుర్తులతో చెప్పేటప్పుడు ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది, బ్యాక్ ఓపెన్ ఉంటుంది, వితౌట్ షేప్ బెల్ట్ ఉంటుంది, విత్ షేప్ బెల్ట్ ఉంటుంది. ఇన్ని రకాలు ఉంటాయి కాబట్టి నేను ఒక ప్లానింగ్ వేసుకోవాలి, పేపర్ మీద ప్లానింగ్ వేసుకుని నేనైతే స్టార్ట్ చేయాలి. సో ఇవన్నీ చేయాలంటే నేను ఒకవైపు నేను కస్టమర్లను చూసుకోవాలి, ఒకవైపు మన ఇంట్లో చూసుకోవాలి. రివిజన్ స్టార్ట్ అయినాయి పిల్లలకి, రోజు చదివించాలండి. మన ఊరు వచ్చి రావడం వల్ల అన్నీ పెండింగ్ అయిపోయినాయి, అవన్నీ కూడా మొన్నటి వరకు రాశాడు. ఇంకా వచ్చిన తర్వాత చదివించడానికి సరిపోతున్నాయి. ఈ ఫోర్టీన్త్ నుంచో టెన్త్ నుంచో అంటే హాఫ్ డేస్ అంట. ఇంకా నా పని అయిపోయింది. ఇంకా మన ఇంట్లో పనులు అయ్యేసరికి లెవెన్ అవుతుంది. పిల్లలేమో ట్వెల్వ్ థర్టీకి అలా వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో నేను వీడియోస్ చేసుకోవాలా లేకపోతే స్టిచ్చింగే చేయాలా ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ నా ప్లానింగ్ చేంజ్ చేసుకోవాలి మొత్తం కూడాని. అంటే పొద్దున్న కొంచెం తొందరగా లేస్తేనే బెస్ట్ అండి. తొందరగా పడుకుని తొందరగా లేస్తే మనకి ప్లానింగ్ అనేది పక్కా ఉంటుంది. వాళ్ళు వెళ్ళేసరికి పనులన్నీ అయిపోవాలన్నమాట. నేను స్నానం చేయడం కూడా అయిపోవాలి. జస్ట్ వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ చేయాలి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎందుకు పూజ చేయాలంటే ప్రసాదం పెడతాను కదా, మా వాడు వెనకాలే ఉంటాడనమాట. ఎందుకంటే ఎప్పుడు పెడతానా ఎప్పుడు తిందామా అని. ఆ దేవుడు పూజ కూడా చేయనివ్వడు. అందుకని చెప్పేసి వాళ్ళు కొంచెం అటు ఇటు వెళ్ళినప్పుడే పూజ చేస్తాను.
ఇప్పుడు నాకు వచ్చేసి బీరకాయ కర్రీ అయిపోతుంది. తర్వాత నేనైతే పప్పు ఏం నానబెట్టలేదండి. నిన్నటిదాకా ఇడ్లీలు దోశలు అనుకుంటూ సాగినాయి కదా ఇడ్లీ పిండితోటి, అందుకని చెప్పేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఈసారి ఉప్మా చాలా బాగా వచ్చింది, పిల్లలు ఇష్టంగానే తిన్నారు. పెద్దోడైతే తిన్నాడు, రెండుసార్లు తిన్నాడు. చిన్నోడే ఎక్కువ ఎక్కువ తినలేదు, లైట్గా తిన్నాడు. సో ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్మా కూడా చేస్తాను. పక్కనే రైస్ కూడా ఉడికిపోతుంది. రైస్ ఎక్కువ మేము పెరుగు వాడతామండి, చారు తక్కువ. చారు ఎప్పుడు పెడతానంటే నాన్ వెజ్ వండేటప్పుడు పెడతానమాట, మామూలుగా అయితే పెట్టాను, నాన్ వెజ్ టైంలోనే పెడతాను, చాలా తక్కువ చారు అనేది. ఇంకో ఇప్పుడు మళ్ళీ సమ్మర్ వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు కూడా చారు అంత ప్రిఫర్ చేయము. కర్రీ కూడా అయిపోతుందండి, మొత్తం కూడా మగ్గిపోయింది ఇదంతా కూడాని. ఇవన్నీ చూపించడం గొప్ప కాదండి, నేను మీరు అనుకోవచ్చు, మీ మనసులో అనుకోవచ్చు, కొంతమంది కమెంట్ల రూపంలో కూడా చెప్తారు ఇవందరూ చేసే పని కదా అని. చేసే పని చూపించడమే గొప్ప అండి, చేయటం గొప్ప కాదు. ఇప్పుడు ఇది పని బెండకాయ కూర కానీ దొండకాయ కూర కానీ ప్రతి ఒక్కరు చేస్తారు, ఇంట్లో క్లీనింగ్లు అవన్నీ చేస్తారు. కానీ అది కెమెరా ముందుకు తీసుకొచ్చి దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని వాయిస్ ఓవర్ ఇచ్చేసి దానికి వచ్చే వ్యూస్ చూసుకున్నప్పుడు తెలుస్తుంది మన కష్టం అంటే ఏంటో. ఇది అసలైంది. అది చేయడం గొప్ప కాదు, చూపించడం గొప్ప. యూట్యూబ్లో ఉన్నది అదే. ఇప్పుడు నాకంటే టైలరింగ్ ఛానల్ ఉంది, అది నా ప్రొఫెషనల్, అది దాన్ని మాత్రం వదలను. ఇది నా ప్యాషన్, నాకు ఇష్టము. ఇందులో వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను రోజు పెడతానే ఉంటాను. ఇష్టమైన వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు మానేస్తారు. కొంతమంది మోటివేట్గా చూసుకుంటారు, అబ్బా ఇంట్లో పనులు చేసుకుంటేనే ఇవన్నీ చేస్తూనే ఎంత బాగా చేసుకుంటున్నారు, మనం కూడా చేసుకోవాలని ఒక మోటివేటెడ్గా ఉంటుంది. మన ఛానల్ చాలామంది ఉన్నారు మోటివేటెడ్గా ఫీల్ అయిన వాళ్ళు. బద్ధకం అనేది కొంచెం తగ్గించుకుంటారనమాట. సో ఇంత బాగా తను చేసుకుంటుంది, నేను ఎందుకు చేసుకోలేను, కనీసం జెల్సీ ఫీలింగ్తో అయినా మనం సక్సెస్ అవ్వాలి. ఒక జెల్సీ ఫీలింగ్ అని కూడా ఉండాలి. సో తను మన ఏజ్ వాళ్ళే, తను కూడా మన మన ఏజ్ పిల్లలే ఉన్నారు, అయినా సరే ఇలా చేసుకుంటుంది. నేను వేలు వేలు సంపాదించమని అడగట్లేదండి, అట్లీస్ట్ మీ ఖర్చులు. మొన్న హిప్ బెల్ట్కి తీసుకున్నాను గుర్తుందా? మా వారైతే అస్సలు రూపాయి కూడా ఇవ్వనన్నారు నాకు. అతని అంటే మా వారికి ఇష్టం ఉండదన్నమాట ఇలాంటివి, గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అలా అని చెప్పేసి వడ్డానాలు గోల్డ్ పెట్టుకోలేం కదా, మనకు అంత స్తోమత లేదు, ఎవరికీ ఉండదు. అందుకని చెప్పేసి నేనైతే ఇది కొంటానంటే అసలు ఒప్పుకోరండి. ఇంకా ఏం చేస్తాను, నేనే కొనుక్కున్నాను. అది నాకు ఎలా వచ్చినాయి, ఇలాగా సంపాదించిన డబ్బులే కదా అదనమాట. కొన్ని కొన్ని మన ఇష్టాలని కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది మన దగ్గర మనీ లేనప్పుడు. అదే చూడండి, మం మంచిగా రెడీ అయ్యాను నేను పెళ్ళిలో. ఎంతమంది అన్నారో వడ్డానం చాలా బాగుంది, చాలా బాగా రెడీ అయ్యావు, ఇలాగే రెడీ అవ్వు ప్రతిరోజు అని. నేను సింపుల్గానే రెడీ అవుతాను, కానీ ఈసారి మేకప్ ఏం వేసుకోలేదు. నేను చెప్పాను కదా మేకప్ మనకు అసలు సెట్ కాదని, మేకప్ వేసుకోలేదు, just powder fair and lovely అంతే. కానీ బ్యా బ్యాక్ సైడ్ చంపసవరాలు పెట్టుకున్నాను, మాటీలు పెట్టుకున్నాను, వడ్డానం పెట్టుకున్నాను అంతే.
దగ్గర పెళ్ళి కదా, కొంచెం అందంగా కనిపించాలని చెప్పేసి ఎంతమంది అడిగారు చాలా బాగుంది చాలా బాగుందని. అలా ఉంటుందండి, మన ఇష్టాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా మనం ఓన్గా సంపాదించుకుంటే. మన పీకో మిషన్ కొనుక్కోండి, మీ దగ్గర ఆల్రెడీ మిషన్ ఉందనుకోండి, చిన్న మిషను, హెడ్ మాత్రం పీకో కొనుక్కోండి, పీకో ఫాల్ కుట్టబడినని బోర్డు రాసేయండి, వచ్చే వాళ్ళు వస్తారు. ఈ రోజు కాకపోతే రేపు. నాకైతే ఎంత డేర్ వచ్చిందంటే స్టార్టింగ్లో అయితే ఒక్క బ్లౌజ్ వచ్చినప్పుడు చేతులు కాలు వణుకుపోయేమాట. అమ్మో నేను కుడతానో కుట్టానో తిడతారో ఏమో అలా అనుకుని కొంచెం ముందుకు వెళ్ళాను. అలా ముందుకు వెళ్ళడంలో నాకు ఈ సక్సెస్ సక్సెస్ అనేది వచ్చింది. లేకపోతే ఇంతలాగా సక్సెస్ వచ్చేది కాదు. భయపడుతూ ఉంటే ఇప్పటికీ భయపడుతూనే ఉండేదాన్ని. ఇంకా యూట్యూబ్ ఛానల్ అంటారా, ఇంకా మా వారు ఫోర్స్ వల్ల స్టార్ట్ చేశాను. ఒక్కసారి స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా ఆపితే బాగోదని చెప్పేసి ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఇంకా అలా కంటిన్యూ అయిపోయిన తర్వాత మీతో రిలేషన్ అనేది బాగా స్ట్రాంగ్ అయిపోయిందండి. ఇంకా మీతో మాట్లాడపోయినా, మీకుతో వీడియో పెట్టకపోయినా, ఇప్పుడు మీ ఫోన్ చేసి మీతో మాట్లాడలేదు, కానీ ఈ వీడియోలో మాట్లాడుతుంటే మీతో మాట్లాడినట్టే కదా. ఒక్కరోజు వ్లాగ్ ఛానల్లో వీడియో పెట్టకపోతే ఎలాగో ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే వీడియో పోస్ట్ చేసేసాను. ఒక త్రీ డేస్ గ్యాప్ వచ్చింది, మీ మిమ్మల్ని చాలా మిస్ అయ్యానని. నిజంగానండి ఒక్క వీడియో పెట్టకపోయినా కూడా నాకు అస్సలు కుదురుండదు. ఒక రోజంతా మిషన్ కుట్టకుండా ఉండగలుగుతాను కానీ ఒక్క వీడియో కూడా పెట్టకుండా ఉండలేను అనమాట. అంత రిలేషన్ అనేది మన మధ్యన ఉంది. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు బాగా సక్సెస్ అయినాక నీ బ్లౌజులు కుట్టడం వల్ల, ప్లెయిన్ బ్లౌజులు కానీ, లైనింగ్ బ్లౌజులు కానీ, మోడల్ బ్లౌజులు కానీ, ప్రతి బ్లౌజు కూడా నా దగ్గర వచ్చిన ప్రతి బ్లౌజ్ అయితే మీ దగ్గర ఉంటుందండి. ఈ మధ్యన అయితే కస్టమర్లను అడిగి మరీ కుడుతున్నారన్నమాట. ఈ బ్లౌజ్ కుట్టించుకోండి మీకు బాగుంటుంది. ఎందుకు? వాళ్ళ మీద ప్రేమతో కాదు, మీ మీద ప్రేమతోటి. మీకు ఒక వీడియో వస్తుంది కదా, నేను పెట్టొచ్చు మంచి వీడియో అనేది, అలా ఉంటుంది ప్రజెంట్ అయితే. సో నేను ఇంకొక టూ త్రీ డేస్లో అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తాను. నోట్ చేసుకుంటున్నాను అనమాట నేను కూడా పక్కా కొలతలతోటి, మనకి పక్కా కొలతలతోటి రావాలని చెప్పేసి నోట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ సైడ్ ఏమోని మనకి చెస్ట్ పాయింట్ ఎలా చూసుకోవాలి అవన్నీ కూడా నేను ఒక చిన్న పాయింట్స్ అయితే రాశాను, దాని ప్రకారం వెళ్ళిపోవచ్చు. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు నాకంతే వంట పని అయిపోయింది. ఇంకా గిన్నెలు ఉన్నాయి. ఇంకో మా వాడు అప్పుడే స్టార్ట్ చేశాడు, స్కూల్కి వెళ్ళే టైం అనమాట. ఈ అంటనే ఉన్నాడు. ఇంకో ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది, వెళ్తారు ఇంకా స్కూల్కి. ఇంకో బట్టలన్నీ తీసేసి పెట్టాను పక్కన, బట్టలు ఉతికేసి పైన ఆరేసేసి రావాలి. మన వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి బయటపడ్డాను, లేకపోతే నా దీనన్నీ ఉతికేసరికి నా పని అయిపోయేది. ఇంక ఏదో ఒకటి పెట్టమని ఆల్రెడీ టిఫిన్ తిన్నాడు, మళ్ళీ ఏదో ఒకటి పెట్టాలంట. ఇంకా మా వాడు వచ్చేసాడు హాయ్ చెప్పడానికి. ఇంక వీరు కూడా హాయ్ చెప్పమంటే కెమెరా ముందు నుంచి పారిపోతున్నాడు, మూడు బాగాలేదు పాపం, ఏదో ఒకటి పెట్టాలంట. ఇంకా వీళ్ళకి వాళ్ళ డాడీ స్కూల్ నుంచి డ్రాప్ చేసిన తర్వాత ఈ ఫ్యాన్లు క్లీన్ చేయమని చెప్పానండి. చాలా మట్టి ఉంటుందండి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి పోగులు అనేవి వస్తాయి కదా, అవి ఇంకా పైన బయట టెస్ట్ అన్నీ ఉంటాయి. అవన్నీ క్లీనింగ్ అయిపోయింది, ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా చూడండి బట్టలు కూడా అయిపోయినాయి, పైన ఆరేస్తే సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.